Hi friends, welcome to my channel Lottapis triple five. పడ్డది, చెయ్యి ఇరగొట్టుకున్నది, కాలు చేతులు ఇరగొట్టుకున్నది, ఆక తెచ్చుకున్నది. పని బంద్ చేయ అంటే పని బంద్ చేయదు.
అదే అట్లా అడుగుతారని నా కష్టం నేను చేసుకుంటున్నా.
పడ్డది, చెయ్యి ఇరగొట్టుకున్నది. చెప్తే కట్టు కట్టించుకున్నది.
కట్టు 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 కట్టించుకున్నది.
నేను రుద్ది ఆయుర్వేదం చేసి మసాజ్ చేసి ఉండవంటే ఉండదు ఫ్రెండ్స్, ఒక దగ్గర ఉండదు. కాలు చేతులు ఇరగొట్టుకున్నది, ఆక తెచ్చుకున్నది.
నెలకు ఐదు వేలు ఉంటా అది చెప్తున్నా నేను.
చూడు, ఆమె ఇంటికాడ ఉండాలంటే నెలకు ఐదు వేలు ఇవ్వాలంట, లేకపోతే ఉండదంట.
నాకు కూడా ఖర్చులు ఉంటాయి, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఐదు వేల ఖర్చు ఏముంది నీకు చెప్పు.
అదే అట్లా అడుగుతారని నా కష్టం నేను చేసుకుంటున్నా.
ఇది మస్తు బాధ. పనికాడ నుంచి సగంలో వచ్చేసిన, ఫోన్ చేసింది పొద్దు పొద్దుగాల, పని బంద్ చేయంటే పని బంద్ చేయదు.
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే.
ఇంటికాడ ఉండమ్మా, ఉన్నదా లేదా తినంటే ఇంటికాడ ఉండదు.
ఉన్నదో లేదో ఎందుకు తింటా, కష్టం చేసుకొని ఉన్నదే తింటా. ఉన్నదో లేదో ఎందుకు తింటా, కష్టం చేసుకొని ఉన్నదే తింటా.
అంతే.
మళ్ళీ
నువ్వేమైనా చెప్పు ఫ్రెండ్స్, ఆమె చేసేది చేస్తుంది అంతేగాని మన మాట లెక్క చేయదు.
ఇప్పుడే ఉన్నదో లేదో తినంటారు, రేపు ముందర భవిష్యత్తులో నీళ్ళు అయి పడతాను.
నీ మంచిగా చెప్తున్నా కదా,
నా మంచిగా చెప్తారు, నా మంచిగా చెప్పేటోడు నాకు ఎవరు రూపాయి సాయం చేయరు. సాయం చేస్తే చెప్పాలి అటు అని నా ముఖం మీద వాడే అరవై ఐదు వేలు కూర్చొని తింటా.
చెప్పు.
రెండు రెండు వేలు ఖర్చు పెట్టుకుంటా, మూడు వేలు బీరువా పెట్టుకుంటా.
నెలకి పడరు ఐదు వేలు తినేటోడు ఎందుకు బీరువాలా?
ఉండాలి ఇల్లు అన్నప్పుడు. ఓ రాత్రి కడుపున వచ్చే, ఓ కాలేని వచ్చే, ఓ జ్వరం వచ్చే, ఎన్నో ఉంటాయి అవసరాలు.
అంటే ఐదు వేలు ఇస్తే సప్పుడు చేయకుండా ఉంటావు.
కేసీఆర్ రెండు వేలు పింఛన్ ఇచ్చాడు కూడా. నాలుగు గంటలకు పోయినా, కింద ఊడ్చిన, చల్లినా, ముగ్గు పెట్టినా, పైకి పోయినా. పైకి పోయి నీళ్ళు నీళ్ళు పోసి కడుగుతున్నా, చీపురుతో కొట్టినా, వైపర్తో గుంజుదని వైపర్ తెచ్చుకొని పోతున్నా. పోతుంటే ఆ కాలు జారింది, కూలబడ్డా. కూలబడ్డప్పుడు చేయి పోటీ పెట్టినా. పోటీ పెడితే ఇట్లా పెంకింది, అది నొప్పి అయింది.
చూడండి ఫ్రెండ్స్, చాలామంది అడిగారు మీ అమ్మ ఏం పని చేస్తుందని. మా అమ్మ ఇళ్ళల్లో పని చేస్తుంది. మేమేమో రిచ్ కాదు, లేకపోతే కాలు మీద కాలు వేసుకొని కూర్చొని తినేంత ఆస్తి లేదు. ఇళ్ళల్లో పని చేస్తుంది. పనికి పోయిన కాడ పొద్దుగాల పొద్దుగాల ఎవరి ముఖం చూసిందో, లేకపోతే ఆమె లేచిన టైం బాగాలేదో,
నేను లేచిన టైమే బాగాలేదు, ఎవడు ముఖం చూడలే, ఎవడు లేవలే.
నాలుగున్నరకు పోతుంది పనికి. పనికి పోయిన కాడ పడ్డది. ఇక పడి చీర కొట్టుకున్నది, మొత్తం వాసింది. కట్టు కట్టించుకోనికే కట్టుకాడికి పోతే వాళ్ళు లేరు, ఇవాళ ఆదివారం అంట.
నా అదృష్టం కొద్దీ వాళ్ళది కూడా బంద్ ఉంది.
ఇక మా ఇంటికి తీసుకొచ్చినాక మనకు వచ్చిన వైద్యం చిన్నది, ఆ మందు ఈ మందు రాసి అది చేసి ఇది చేసి ఒక కట్టు కట్టినాం. నొప్పుల గోళీ వేసుకున్నది, జర నొప్పి గుంజింది. రేపు మళ్ళీ కట్టు కట్టించుకోవాలి, లేకపోతే తగ్గదు అది. నరం బెనికింది ఎన్నో బాగా, లేకపోతే ఇరిగిందో తెలియదు. స్కానింగ్ తీస్తే తెలుస్తుంది, అంతేనా?
రేపు స్కానింగ్ తీపియాలి. స్కానింగ్ తీపిస్తే
మెల్లగా నడవమంటే నడవదు ఫ్రెండ్స్, ఊకే ఉరుకులాడుతూ ఉంటుంది.
ఉరుకుతున్నాను ఉరుకుతున్నాను.
చిల్ల పురుగులు ఇంట్లో చిల్ల పురుగులు ఉంటాయి చూడు, మీ ఇళ్ళలో ఉంటాయి చూడు,
మనలోని ప్రాణం.
ఆ జిల్ల పురుగు తిరిగినట్టు తిరుగుతుంది. ఒక తాన ఉండదు ఆ జిల్ల పురుగులు కూడా. ఊకే ఎదురు మనుషులకు ఎదురు వచ్చి ఎట్లా చచ్చిపోతాయి అట్లా మా అమ్మ ఒక తాన ఉండదు, గిర్ర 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 తిరుగుతుంది, తాన కూర్చోదు. ఏంది
నాకు అంత పెద్ద నడుము యాక్సిడెంట్ అయినప్పుడే ఒకతాను కూర్చోలేదు.
ఇంత అయితే ఇంకెందుకు కూర్చుంటావు అంటుంది.
నువ్వు వారం రోజులు అయితే తగ్గిపోతుంది. ఏం చేస్తాం, లేచిన టైం కర్మ బాగాలేదు, అయిపోయింది, బాగా చేసుకోవాలి.
ఫ్రెండ్స్ నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు పెట్టట్లేదు నేను, వ్యూస్ పోవట్లేదు, చూడట్లేదు అని పెట్టట్లేదు. మంచిగా కొంచెం సపోర్ట్ చేయండి అందరికీ. రెండు నెలల మూడు లక్షల మంది అయ్యారు ఫ్రెండ్స్. మేమేం పాపం చేసినామో మాకెందుకు వస్తలేరు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అమ్మకి మా అమ్మకి నీ ముఖానికి ఏమైంది?
నా ముఖం నా ముఖం బాగాలేదు అందుకనే వస్తలేదు.
నీకంటే దరిద్రంగా ఉన్న వాళ్ళు మస్తుగా యూట్యూబ్లో. ముఖం కాదు ఈడ మ్యాటర్, వాళ్ళకి మన సపోర్ట్ లేదు, సపోర్ట్ లేదు.
సపోర్ట్ లేదు ఎవరు మనకు, సపోర్ట్ లేదు ఎవరు మనకు. మనకు సపోర్ట్ ఉంటే మనం ఉన్నదే ఇద్దరం, మనకు ఎవరున్నారు.
అర్థమైందా ఫ్రెండ్స్? కొంచెం అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా అమ్మకి ఒక నెలకు ఐదు వేలు వచ్చినాయంటే మా అమ్మ నీకు ఐదు వేలు నేను ఇస్తా ఇంట్లో కూర్చో అని చెప్తా ఫ్రెండ్స్. అప్పటిదాకా ఆమె ఇంట్లో ఉండదు, కూర్చోదు ఒక దగ్గర. Thank you friends, thank you so much. అమ్మ బాయ్ చెప్పు.
Bye friends.